కడప జిల్లా జమ్మలమడుగు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ భూపేష్ గారితోనూ, అదేవిధంగా సీనియర్ నాయకులు ఎమ్మిగనూరు శాసనసభ్యులు జయనాగేశ్వర రెడ్డి గారితోనూ, మరి ఇతరులందరితోనూ ఈరోజు ఇక్కడ సమావేశం చేశాం. ఎందుకంటే తెలుగు ప్రజలకు, కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా చేసుకునే అతిపెద్ద పండగ మహానాడు కార్యక్రమం. ఆ మహానాడు కార్యక్రమానికి అదేవిధంగా రాయలసీమలోనే ఈసారి అవకాశం కల్పించారు. రాయలసీమ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, నాయకులందరూ ఈసారి రాయలసీమలోనే మహానాడు చేసుకోవాలని కోరిక మేరకు ముఖ్యమంత్రి, జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి యువగళం అధినేత లోకేష్ గారు, రాష్ట్ర అధ్యక్షులు మరి కడపలోనే నిర్ణయించటం. కడప దేవుడి మొదటి కడప అని కూడా అంటారు, ఎంతో చరిత్ర కలిగింది. మరి ఏ రోజైతే ప్రకటించామో ఆ రోజు నుంచి స్థానిక ప్రజాప్రతినిధులు, ఇన్ఛార్జీలు అందరూ భుజస్కంధాలపై వేసుకొని గతంలో నలభై మూడు మహానాడులు జరిగాయి. ఈ నలభై నాలుగు మహానాడు చరిత్రలో నిలగ నిలిచిపోయే విధంగా మహానాడు చేయాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అతిపెద్ద ప్రాంతీయ పార్టీలోనే అతిపెద్ద పార్టీ కుటుంబం ఏదంటే భారతదేశంలో ఒక తెలుగుదేశం పార్టీ. నూతనంగా అందరూ కార్యకర్తలంతా ఉత్సాహంగా ఈరోజు కడపకు విచ్చేస్తున్నారు. మరి ఇక్కడ స్థానిక నాయకులు అందరూ కూడా చాలా పెద్ద ఐదు వందల ఎకరాలతో అతిపెద్ద విస్తరణలో అన్ని ఏర్పాట్లు చేశారు. పదమూడు కమిటీలు వేసాం. పదమూడు కమిటీలో ఆల్ అకామిడేషన్స్ కూడా ఏర్పాటు చేశాం. మేము కడప జిల్లాలోనే సుమారుగా నిన్నటి వరకు మూడు లక్షల దాకా అనుకున్నాము, కానీ మూడు లక్షలు మించిపోతుంది. ఇప్పుడు ఈరోజు బద్వే మరి జమ్మలమడుగు కాన్స్టిట్యున్సీలో కూడా ఈరోజు కార్యకర్తలతో మాట్లాడుతుంటే చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఏ కాన్స్టిట్యున్సీ చూసినా కార్యకర్తల్లో ఉత్సాహం ఎక్కువగా ఉంది. మరి సుమారుగా మేము అనుకున్నట్టుగా మొత్తం మహానాడు కార్యక్రమంకి సుమారుగా ఐదు నుంచి ఆరు లక్షల దాకా రాబోతున్నారు. వారు అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ బడుగు బడిగిన వర్గాల పునాదుల నుంచి పుట్టిన పార్టీ. ఈరోజు రాయలసీమ అన్ని విధాలుగా అభివృద్ధి జరిగిందంటే అన్న నందమూరి తారక రామారావు గారి నుంచి అదే స్ఫూర్తితో మరి మన విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు ఏ విధంగా అయితే ఈరోజు ఎక్కడ ఏ రాయలసీమలో ఏ పరిశ్రమ చూసినా, ఏ ఇరిగేషన్ ప్రాజెక్టులు చూసినా, ఏ అభివృద్ధి అయినా రైతాంగం కావచ్చు, ఇది మేజర్ ఇరిగేషన్ కావచ్చు, ఏదైనా అభివృద్ధి జరిగిందంటే అది తెలుగుదేశం ప్రభుత్వంలో విజనరీ లీడర్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరిగిందనే విషయం కూడా తెలియజేస్తూ, మరి ఎంతోమంది మేము రాయలసీమ బిడ్డలం, మేము రాయలసీమ పులి బిడ్డలం అని చెప్పి గత ప్రభుత్వం ఏ విధంగా అయితే దోచుకొని దాచుకోయిందో, రాయలసీమకు అన్యాయం జరిగింది. రాయలసీమ ద్రోహి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు అనే చెప్పాలి. ఎందుకంటే టెంకాయలు కొట్టడం, పాలు పాలాభిషేకాలు చేయించుకోవడం, పేపర్ యాడ్లు ప్రజల సొమ్ముతో పేపర్ యాడ్లు ఇచ్చుకోవడమే జరిగిందే తప్ప రాయలసీమకు అభివృద్ధి చేసింది ఏమీ లేదు.
ఇది చంద్రబాబు నాయుడు గారికి, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ రాయలసీమ ప్రజలు చంద్రబాబు నాయుడు గారికి ఒక కృతజ్ఞతలు తెలుపుకునే అవకాశం కలిగిందని మొత్తం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులే కాదు, మొత్తం ప్రజలు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఘన స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉన్నారన్న విషయం తెలియజేస్తూ, మరి తరలి వస్తున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి స్వాగతం సుస్వాగతం కూడా తెలియజేస్తున్నాం.